మన kadapa నగరంలో kadapa ఇంటి రుచులు ఇక్కడికి వచ్చాము మనము. ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి అనేసి మొత్తం నేను చూపిస్తాను, చూస్తుండండి. టిఫిన్, భోజనము, మాంసాహారము, వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్. మా ప్రత్యేకత చేపల పులుసు, నాన్ వెజ్ స్పెషల్ కాంబో, కంజు నాటుకోడి, చికెన్ బిర్యానీ, రొయ్యల ఫ్రై, చేప roast, chicken roast, mutton liver, mutton curry, కొరమేను చేపల పులుసు, తలకూర. ఈ hotal వచ్చేసి మన kadapa టౌన్లో సిఎస్ఎస్ స్కూల్కు ఆపోజిట్లో ఉంది. మనము హోటల్లోకి వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి.
మునక్కాయ పులుసు ఇది. ఇది మా చెనక్కాయల పచ్చడి, అలసందల పులుసు, మెంతిపప్పు, క్యాబేజీ తాలింపు. అట్లే మన దగ్గర బెండకాయ తాలింపు, దొండకాయ తాలింపు, అంటే టమాటా పప్పు, సాంబారు, మిరియాల రసం, టమాటా రసం, ఇట్లా మన దగ్గర 15 రకాల వెజ్ కర్రీస్ ఉంటాయి. అట్లే మన దగ్గర non veg curries, chicken fry, pepper fry, liver roast, gongura chicken, green chicken, మామిడికాయతో వండిన చేపల పులుసు, అంటే లెగ్ పీసెస్, అట్లే రాతి గుండెలు, కొరమైన చేపల పులుసు, ఎగ్ కర్రీ, చేపల ఫ్రై, కైమా ఫ్రై, ఇది కొరమైన చేపల పులుసు, రొయ్య, కాజు చికెన్ పకోడా, అట్లే దమ్ బిర్యానీ, చిట్టి ముత్యాల బిర్యానీ, మీల్స్, 8 రకాల మీల్స్తో మనము అన్లిమిటెడ్ భోజనం పెడతాము ఇక్కడ.
8 రకాల బాస్,
8 రకాలు, 8 రకాలు ఇస్తూ మళ్ళీ ఒక వాటర్ బాటిల్ ఇస్తూ 100 రూపీస్ ఛార్జ్ చేస్తాం ఒక మీల్స్కి. Unlimited meals, Unlimited meals.
unlimited.
అట్లే పార్సల్ అయినా కూడా అన్లిమిటెడ్ 700 గ్రామ్స్ రైస్ వస్తుంది, 7 రకాల కర్రీస్ వస్తాయి, ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ వస్తుంది, 100 రూపీస్ పార్సల్. అదే డబుల్ మీల్స్ అయితే ముగ్గురు తినొచ్చు, అది 160 రూపీస్. అట్లే 7 రకాల కర్రీస్ వస్తాయి, ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ వస్తుంది, మీల్స్ 1300 గ్రామ్స్ మీల్స్ వస్తుంది. మన దగ్గర అన్ని వంటలు సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తాము. ప్రతి ఒక్కటి బ్రాండెడ్ వస్తువులతోనే, కారం పొడి అయినా ఆశీర్వాద్, ఆచి, ఇలాంటి వస్తువులతోనే మనం ఏదైనా వంట ఇక్కడ ప్రతి ఒక్కటి ఇక్కడే చేస్తాం. ఇది చేపల పులుసు, మామిడికాయతో వండిన చేపల పులుసు, కొరమేను, ఇట్లా అన్ని సముద్రపు చేపల ఫ్రై అన్నీ మన దగ్గర ప్రతి ఒక్కటి దొరుకుతుంది మన దగ్గర.
సార్ మీ మొబైల్ నెంబర్ సార్?
9652922695.
695. Sir ఏమైనా క్యాటరింగ్లో గిటరింగ్లో ఇస్తారా?
ప్రస్తుతానికి క్యాటరింగ్ లేదు. ఎవరైనా ఆర్డర్ ఇస్తే ఒక 10 మందికి కానీ అట్లా 15 మందికి కానీ చేయించగలం.
సార్ మన మొబైల్ నెంబర్ సార్ మీది?
9652922695.
ఇది అడ్రస్ సార్?
CSI ఆపోజిట్గా, ఆపోజిట్ నాగరాజుపేట పోయే రోడ్డు ఇది. డ్రెస్ సర్కిల్ దగ్గర మెయిన్ రోడ్, kadapa ఇంటి రుచులు. ఇది
పిల్లలకి ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి చూడండి, A to Z ice creams, cones, కోన్స్లో రకాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడళ్ళు. మనం లోపల వెళ్తున్నాము చూడండి. ఈ మనం ఫుడ్కు ఇదో చూడండి, ఈ ఐటమ్స్ అన్నీ మొత్తం వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు మిల్స్లో వచ్చే వెరైటీస్ వాటర్ బాటిల్స్ మొత్తం ఫ్రీ ఉంటాయి చూడండి కంప్లీట్గా.
కూడా మన దగ్గర 4 రకాల కర్రీస్తో షేర్వా, నాన్ వెజ్ షేర్వా, మెంతిపప్పు, పచ్చడి, తాలింపు, 2 ముద్దలు పెట్టి మనము 60 రూపాయలు ఛార్జ్ చేస్తాం. టమాటా ఇది కలర్ రైస్, ఇది కలర్ రైస్, ఇది
కలర్ రైస్ మనకు లెమన్ రైస్ ఉంటుందన్నా, కుష్కా అన్నీ ఉంటాయి, A to Z.
లెమన్ రైస్ కూడా ఉంటుంది మన దగ్గర. కుష్కా అన్నీ A to Z.
Okay అన్న,
మన తెలుగింటి భోజనాలు మా సంబంధించి అన్ని వంటలు ఇక్కడ ఉంటాయి. kadapa ఇంటి భోజనం వరకు ఫాస్ట్ ఫుడ్ ఉండదు.
ఇంటి హోటల్ వరకే ఉంటాయి, ఫాస్ట్ ఫుడ్ వరకు ఉండవు.
అది అట్లే ఈవినింగ్ దోశ, ఇడ్లీ, పూరి, కాజు చికెన్ పకోడా, ఫిష్ ఇలాంటివి మన దగ్గర దొరుకుతాయి ఈవినింగ్.
ఓకే అన్నయ్య, నేను ఓకే నాక అప్పుడు మళ్ళీ దీన్ని ఫ్రెండ్స్ ఇప్పుడు ఫస్ట్ నేను చెక్ చేయాలి, ఎందుకంటే టేస్ట్ ఎలా ఉంది కదా అని నేను చెక్ చేయాలంటే అందుకే కొద్దిగా బిర్యానీ, కొద్దిగా కలర్ రైస్, చికెన్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయి అన్ని వెరైటీస్ పెట్టుకున్నాను, వైట్ రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడు చెక్ చేస్తాము ఎలా ఉంది ముందు మనం చెక్ చేయాలి. మనం చెక్ చేస్తే ప్రజలు చెప్పాలి మనము. బాస్మతి రైస్ బాగా నెంబర్ 1 ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో చికెన్ టేస్ట్ చెక్ చేద్దాం.
సూపర్గా ఉంది. ఇది చికెన్ కర్రీ. ఇది చెక్ చేద్దాము. సొంత మా అమ్మ ఇంట్లో ఎట్లా చేస్తుంది వంట, అదే టేస్ట్ ఇక్కడ ఉంది. మీరు బాగా హ్యాపీ తినొచ్చు, నో డౌట్. టేస్ట్లో నెంబర్ 1. ఈ హోటల్ పెట్టిన పేరు టేస్ట్కి నెంబర్ 1 నేను సర్టిఫికేట్ ఇస్తున్నాను. మరిన్ని విషయాలు మా వీడియో చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ
సార్ ఫుడ్ బాగా ఉండేది ఇక్కడ. సో అన్నం ఎంత అన్నీ ఫ్రెష్ అన్నం, ఫిష్ అన్నీ సూపర్గా ఉంది. ఫ్రైడ్ ఫిష్, బిర్యానీ. నా I'm from Chennai, Tamil Nadu. It is really very good to eat here and the ambience is so good.